Hello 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 hello, నేడే చూడండి మీ అభిమాన థియేటర్లో, నేడే చూడండి మీ అభిమాన థియేటర్లో. ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. Arjun son of Vyjayanthi, Arjun son of Vyjayanthi. చూసేద్దామా? చూసేద్దామా? నందమూరి నటవారసుల వైభోగం చూసేద్దామా? Ashoka creations, Nandamuri Taraka Ramarao arts, N T R, N T R, N T R వచ్చేస్తారు కాసేపట్లో. On the way, on the way N T R. అద్దె గది లెక్క, అద్దె గది లెక్క, అద్దె గది లెక్క. మరి పద్దెనిమిదో తారీఖున అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మామూలుగా ఉండదు, ఫుల్ మాసు. మీరు ఏమేమి కావాలనుకున్నారో బొమ్మలో అవన్నీ ఉంటాయి. ఏంటి మీరు ఏమేమి కావాలనుకున్నారో బొమ్మలో అవన్నీ ఉంటాయి. మరి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి బొమ్మలో మనం కూడా చిన్న క్యారెక్టర్ చేసాం, బాగుంటుంది, బాగుంటుంది. కామెడీ ఇంకోటి కూడా ఉంటుంది, మీరు బొమ్మలో చూసేద్దరు కానీ. సో నాకు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిలో డైరెక్టర్ Pradeep Chilukuri గారు చిన్న క్యారెక్టర్ అయినా చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా thanks. చాలా రోజుల తర్వాత ఇప్పటివరకు చాలా కామెడీ క్యారెక్టర్లు, రకరకాల క్యారెక్టర్లు చేశాను. బట్ ఇందులో ఇప్పటివరకు చేయని ఒక మంచి క్యారెక్టరు, నిడివి చిన్నదైనా కూడా చాలా గుర్తుండిపోయే క్యారెక్టరు నా వరకు. చాలా thanks Ashoka creations, N T R arts producers Ashok గారికి, సునీల్ గారికి, డైరెక్టర్ ప్రదీప్ గారికి, ఇంత మంచి క్యారెక్టరు రాసిన శ్రీకాంత్ గారికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక thanks తెలియజేసుకుంటున్నాను. మరి ఉంటాను పద్దెనిమిదో తారీఖున అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి Andhra Pradesh కాకుండా ప్రపంచం అంతా థియేటర్లో మారుమోగిపోవాలి. అత్తే అత్తే. Thank you, thank you very much.
Thank you Naidu. Most.